అక్క అక్క అంతా క్షేమమా?
హలో నాన్న. అమ్మా అంతా క్షేమం నాన్న. ఎన్ని ఏళ్ళు అవుతుంది నాన్న నేను చూసి అసలు ముప్పై ఏళ్ళకి కుంకుడు తోట కలిపింది మనల్ని.
నిజమా? అసలు విధి విధి ఎంత విచిత్రమైందక్క.
అసలు విచిత్రం అసలు. అదే కదా.
ముప్పై సంవత్సరాల కింద నేను ఒక పిల్లగానిగా నీ మీ ముంగల, మీరు అప్పుడు పెద్దవాళ్ళు, నేను మీ ముంగల పిల్లవానిగా మీ ఇంటికి వచ్చి ఆడుకునే వ్యక్తిని నేను.
మనకు అంతే. అవును అవును అవును.
ముప్పై సంవత్సరాల తర్వాత ఈ రోజు మళ్ళీ మనము విచిత్రంగా మనం కుంకుడు తోట కలపడము చాలా ఆశ్చర్యం, చాలా విచిత్రం.
కుంకుడు విచిత్రం అసలు ఇది.
అలా అసలు నా గురించి ఎలా తెలిసిందాక మీకు?
అంతే.
ఎట్లా అసలు విచిత్రంగా ముప్పై సంవత్సరాల తర్వాత నేను నన్ను కలవాలని మీకు ఎట్లా అనిపించింది? ఏం జరిగింది అక్క అసలు?
ఏమైందంటే ఒకరోజు యూట్యూబ్లో చూస్తున్నా వీడియోలు చూసి నేను, మాకు ఒక తోట ఉంది, మా హస్బెండ్ పోయినాక ఆ పొలాన్ని అంతా ఏం చేయాలి ఎట్లా చేయాలి అనేది అర్థం కాక నేను యూట్యూబ్లలో వెతుకుతుంటే నాకు ఫస్ట్ పామ్ ఆయిల్ అని అవన్నీ, తర్వాత రకరకాల ఖర్జూర తోటలని ఎన్నో రకాలుగా చూసిన నేను.
ఓకే
చూసినా కానీ నాకు ఏది పెట్టినా కూడా నేను ఒక్కదాన్ని మెయింటైన్ చేయలేను. నా పిల్లలు ఇద్దరు బయట అమెరికాలో ఉంటారు. ఇక నేను దానికి ఎట్లా ఏం చేయాలి, భూమిని ఎట్లా కాపాడుకోవాలి, నేను నెక్స్ట్ తరానికి దీన్ని ఎట్లా అందియాలి, నేను ఏం చెట్టు పెడితే దీన్ని నేను కాపాడుకోగలుగుతా, నేను మళ్ళీ ఆరు నెలలు ఇక్కడ ఉంటా, ఆరు నెలలు అటు ఉంటా, కాబట్టి నాకు ఎంత అనేసి నా ఇట్లా నా తమ్ముని వీడియో నేను చూసిన. చూసి నాకు అసలు ఏమైందంటే విచిత్రమైంది, ఎక్కడ ఎక్కడ కుంకుడు తోట ఎప్పుడో నైంటీ టూలో పెట్టిన కుంకుడు తోటలు ఇప్పుడు బయటికి తీసుకొచ్చిండ్రు, ఇది ఎంత విచిత్రమో అనేసి నేను కలవాలనుకున్నాను నాన్న. నేను కలవాలనుకోని వచ్చి నేను నా ముప్పై ఐదు ఎకరాలల్లా నేను తోట పెట్టాలని డిసైడ్ అయినా.
అక్క
వస్తే ఇక నీ దగ్గరికి వస్తే చెట్లు ఉన్నాయి, ఇంత మంచి చెట్లు చూపించినావు నాకు, నాకు అసలు మొక్కలు ఇస్తా అన్నావు, నాకు అంత హెల్ప్ చేస్తా అన్నావు.
అక్క అక్క అక్క
నేను అసలు ఇవి పెట్టుకొని నేను ఇంత మెయింటెనెన్స్ లేని చెట్లను పెట్టుకొని నేను సుఖంగా ఉండక, నేను మా వారు ఉన్నప్పుడు బత్తాయి తోట పెట్టిండ్రు, జామ తోట పెట్టిండ్రు, రేగు తోట పెట్టిండ్రు, ఏది పెట్టినా కూడా ఇప్పుడు నేను అవన్నీ మెయింటైన్ చేయలేని పరిస్థితి.
అక్క
ఇప్పుడు నేను పెట్టలేను, నేను అవి మెయింటైన్ చేయలేను, కష్టపడలేను.
ఓకే
అందుకని ఎంతో ఆలోచించి నేను అమెరికాలో నా పిల్లలను చూడండి నాన్న ఈ వీడియోలు చూడండి, మామయ్య వీడియోలు పెట్టిండ్రు, ఇవన్నీ చూడండి, మీకు ఏమైనా మంచిగా అనిపిస్తుందా, ఇది పెడదామా, ఎట్లుంటది ఒకసారి అంతా అన్ని తెలుసుకొని రాండి నాన్న అని చెప్పిన. ఇద్దరు పిల్లలు ఇప్పుడు ఇట్లా అమెరికా నుంచి ఇద్దరు పిల్లలు వచ్చిండ్రు.
నాన్న నమస్తే. నాన్న మీ పరిచయము, మీ పేర్లు ఒక్కసారి మన ప్రేక్షకులు కూడా అందరూ మన మన వాళ్ళు, మన రైతు సోదరులు చాలా మందిని చూస్తారు.
చిన్నప్పుడు
మిమ్మల్ని ఇద్దరు నేను ఎత్తుకున్న వ్యక్తులు, ఇప్పుడు మీరు నన్ను ఎత్తుకుంటే అయిపోయారు. చిన్నప్పుడు మీ ఇద్దరు నేను ఎత్తుకున్నా. నాన్న నాకు ఒక అన్నలాగా, ప్లస్ మంచి పార్ట్నర్స్ మేము చాలా ఒక స్నేహితంలో. నేను ఫస్ట్ వ్యాపారం స్టార్ట్ అయింది నాన్నగారితోనే స్టార్ట్ అయింది. మంచి మిత్రులము ప్లస్ మంచి పార్ట్నర్స్, మా పరిచయం అలాగే ఉంది. ఆ ఈ రోజుకు మళ్ళీ మిమ్మల్ని చూస్తుంటే శ్రీనివాస్ రెడ్డి అన్న, తుమ్మలపల్లి శ్రీనివాస్ రెడ్డి అన్న చూసినట్టే అనిపిస్తుంది. సేమ్ నువ్వు చూస్తుంటే ఆ రోజు నువ్వు నాన్న చూసినట్టే అనిపిస్తుంది. నాకు నా మిత్రుడిని నేను ఈ రూపైన చూడడం చాలా ఆనందంగా అనిపిస్తుంది.
నన్ను మళ్ళా ఈ మిమ్మల్ని కలపడానికి కారణమైన ఈ కుంకుడు తోట నాకు అసలు ఎన్ని ఎన్ని అనుబంధాలను, ఆత్మీయతలను, ఎప్పుడో పోయిన అనుబంధాలు ఆత్మీయతలను కూడా గుర్తు చేయడము చాలా సంతోషం.
ధన్యవాదాలు. అవును, మిమ్మల్ని మిమ్మల్ని కలిసినాక కూడా అసలు తప్పకుండా.
నాన్న ఒక్కసారి మీ పేరు చెప్పండి నాన్న, అందరి మీ గురించి పరిచయం మన ప్రేక్షకులకు కూడా అందరికీ.
నా పేరు ఆ, తుమ్మలపల్లి సిద్ధార్థ రెడ్డి. నేను దేవరకొండ, మాది అజ్మాపూర్.